Osmania university ladies hostel విద్యార్థులు ఆందోళనకు దిగారు. అన్నంలో పురుగులు వచ్చాయంటూ hostel ముందు రోడ్డుపై బైఠాయించారు. వార్డెన్ని తొలగించి సరైన సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. భోజనంలో పురుగులు వస్తున్నాయని చెప్పినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థులు. ఇకనైనా వార్డెన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను
మేము ఇక్కడికి వచ్చినప్పటి నుండి, సెకండ్ ఇయర్కి వచ్చినప్పటి నుండి రైస్ బాగుండదు. కర్రీలో ఏ వెజిటేబుల్ తెచ్చినా కర్రీస్ లో పురుగులు వస్తాయి. అన్నం మీద సున్నపు నీళ్లు చల్లి అన్నం పెడుతున్నారు. దానికి ప్రత్యేక సాక్ష్యం ఏంటంటే ఈ అన్నము. కావాలంటే మీరు ఒక్కసారి ఈ రైస్ ని మీరు ల్యాబ్ కు తీసుకెళ్లి టెస్ట్ చేయించి తీసుకురండి. ఇగో ఈ వండే రైస్ కూడా ఇక్కడే ఉన్నాయి. మేము గత రెండు రోజుల నుండి ఫుడ్ తినక ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ చేద్దామని వెళ్తే ఇప్పుడు కూడా ఈ అన్నం బాగలేదు, కర్రీస్ లో పురుగులు వస్తున్నాయి. దీని మీద మేము వెంటనే ఎవరికి ఇది ఇంతకు ముందే గత రెండు వారాల క్రితమే మేము కేర్ టేకర్ కి కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటి వరకు మాకు ఏ రిజల్ట్ లేదు. ఫుడ్ బాగాలేక మాకు ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అమ్మాయిలము చెప్పుకోలేము. ఇప్పటి వరకు దాదాపు ఎంత మంది హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నారు, ఎన్ని జరుగుతున్నాయి. మాకు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ అసలు డైరెక్టర్ అయితే అసలు డైరెక్టర్ పేరు కూడా మాకు తెలియదు.
గత టూ త్రీ మంత్స్ నుంచి మేము ఎవ్రీ డే చెప్తున్నాం, చాలా లెటర్స్ ఇచ్చినాం, చాలా రిప్రజెంటేటివ్ చేసినాం. మా మెస్ కేర్ టేకర్ స్వప్నకి కూడా వెళ్ళి చెప్పినాం, మేడం ఇలా ఉంటుంది ఫుడ్, అందులో పురుగులు వస్తున్నాయి అని అంటే ఓకే అమ్మ చేస్తాం చేస్తాం అంటున్నారు. కావాలంటే అన్ని పిక్చర్స్ ఉన్నాయి, మీరు చూడండి. ఎవ్రీ డే వన్ వీక్ లో టూ త్రీ టైమ్స్ ఖచ్చితంగా పురుగులు వచ్చినాయి. అవి మీరు తింటారా? ఎవరైనా తింటారా? ఒక్కసారి రైస్ క్వాలిటీ చూడండి, పాలిష్డ్ రైస్ పెడుతున్నారు.